Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? పంచామృతం లాంటి ఓ రెసిపీ చూపించబోతున్నానండి. అదే అండి Fruit salad అండి. నోట్లో పెట్టుకోగానే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మనకి ఐస్ క్రీమ్ తిన్న ఫీల్ ఖచ్చితంగా వస్తుందండి. మనం ఫ్రూట్ అనేది ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. మన దగ్గర అవైలబుల్లో ఉన్న ఫ్రూట్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో వన్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిల్క్ అనేది యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా మరిగిన తర్వాత హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకొని పైన మేగడ వస్తుంది కదండి, ఆ మేగడ గరిటతో ఈ విధంగా తీసుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా మిల్క్ మరుగుతున్నప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి కాస్త మిల్క్ యాడ్ చేసుకోవాలండి. అందులో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఉండలు లేకుండా మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మిల్క్లో కస్టర్డ్ పౌడర్ కలిపిన తరువాత మరుగుతున్న పాలల్లో యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని ఖచ్చితంగా ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకోవాలండి. లేకపోతే మనం యాడ్ చేసిన వెంటనే గట్టిగా ఉండలు కట్టేస్తుందండి. మళ్ళీ చెప్తున్నానండి, ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తరువాత మనకి బాగా చిక్కగా వచ్చిన తరువాత పూర్తిగా స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారించుకోవాలి. ఇప్పుడు మనకి పాలు చల్లారేలోపు ఫ్రూట్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలండి. మనకి ఏ ఫ్రూట్ దొరికినా యాడ్ చేసుకోవచ్చండి. నేను మూడు రకాల ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. చూడండి, పాలు అనేది పూర్తిగా చల్లారిపోయాయండి. మనకి పాలు చల్లారిన తర్వాత బాగా చిక్కగా వస్తుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఓసారి చేసి పెట్టి చూడండి, అమృతంలా ఉంటుందండి. నోట్లో అలా పెట్టుకోగానే మనకి ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తిన్న ఫీల్ వస్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ ఇవ్వండి. చూడండి, చక్కగా వన్ బై వన్ ఫ్రూట్ ఈ విధంగా యాడ్ చేసుకుంటూ మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. మనకి డైరెక్ట్గా ఇలానే అయినా తీసుకోవచ్చండి, లేదా మనకి కూల్గా కావాలనుకుంటే వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో ఎమీ ఎమీగా ఉంటుందండి. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకి మిల్క్ కూడా చాలా చిక్కగా వచ్చిందండి. చక్కగా ఇంట్లో పిల్లలకి కావాలన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టి చూడండి, చాలా బాగుంటుందండి. నాకైతే భలే నచ్చేస్తుందండి. చూస్తుంటేనే అలా తినేయాలి అనిపిస్తుందండి. అంత మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.